దేవునికి భయపడకుండా, వాక్యానికి భయపడకుండా నీవు నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని నువ్వు అనుకుంటున్నావా? దేవునికి భయపడకుండా దేవుడు సెలవిస్తున్నావు, వాక్కుకు మాటకు నువ్వు విలువ ఇవ్వకుండా భయపడకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా వాక్యము చెప్తే దేవుడు నీ పైన దృష్టి పెడతాడని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు అంటే భయం లేకుండా, వాక్యం అంటే భయం లేకుండా ఎవరికి వారు వాళ్ళ అనేక మంది అనేక చోట్ల క్రైస్తవులను చెప్పుకుంటూ సేవ చేసేవారు ఉన్నారు, భక్తి పరులు అనుకుంటూ చెప్పుకునే వారు ఉన్నారు, జాగ్రత్తగా గమనించి సాక్ష్యం చెప్పుకునే వారు ఉన్నారు, పాటలు పాడేవారు ఉన్నారు, దేవుని పరిచర్య చేసేవారు ఉన్నారు. ఇలా దేవుని పేరిట ఎన్నెన్నో చేసుకుంటున్నారు. కానీ జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, వారు దేవునికి భయపడకుండా, దేవుని యొక్క మాటకు విలువ ఇవ్వకుండా, దేవుని యొక్క మాటను గౌరవించకుండా ఇవాళ దేవుని పేరిట నువ్వు ఎంత చేసినా అదంతా కూడా వ్యర్థము అనే విషయాన్ని ఈరోజు నువ్వు గ్రహించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, సాతాను ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు సాతాను అనేక మందిని తన యొక్క మాటల చేత అనేక మందిని మోసం చేస్తుంది. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, వాక్యం నుంచి ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, మనం చూడవచ్చు ఆది కాలంలో సర్పము అవ్వతో మాట్లాడుతున్నప్పుడు ఇది నిజమా అని సర్పము అవ్వతో మాట్లాడుతుంది. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, మీరు చావని చావరని మాట్లాడుతుంది. మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్టయితే సాతాను పలికే ప్రతి మాట దేవునికి విరుద్ధమైన మాటగానే ఉంటుంది. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు వాక్యమే దేవుడు, దేవుడు వాక్యం అని తెలిసినప్పుడు, నువ్వు వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు మరి నువ్వు ఎందుకు దేవునికి నువ్వు లోబడటం లేదు, వాక్యమైన దేవునికి నువ్వు ఎందుకు లోబడటం లేదని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియను చంపిన ఎడల జీవించుదరని ఈ వాక్యము మీకు తెలిసినప్పుడు, ఈ వాక్యం పలికింది దేవుడే అని మీకు తెలిసినప్పుడు మరి మీరు ఎందుకు భయపడటం లేదు? ఇష్టానుసారంగా ఎందుకు మీరు జీవిస్తున్నారు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనగునని తెలిసినప్పుడు, సహోదరునితో సమాధానం లేకుండా జీవించినప్పుడు, అది దేవునికి విరుద్ధమని తెలిసినప్పుడు, జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, ఆ మాట పలికింది దేవుడే అని నీకు తెలిసినప్పుడు దేవునికి నువ్వు లోబడకుండా, దేవుని యొక్క వాక్కు నువ్వు లోబడకుండా నీవు ఎందుకు నీ సహోదరుని ద్వేషిస్తున్నావు?
ఈరోజు మనము క్రైస్తవంలో జాగ్రత్త గమనించి ప్రేమిటారా, ఒకరి మీద ఒకరు లేనిపోయిన వార్తలు చెప్పుకునే వారు ఉన్నారు, లేనిపోయిన వార్తలు సృష్టించే వారు ఉన్నారు, అబద్ధాలు ప్రకటించే వారు ఉన్నారు. జాగ్రత్తగా గమనించి ప్రేమిటారా, చూడండి, ఇవాళ యూట్యూబ్ లో ఆన్ చేసుకుంటున్నా, ఫేస్బుక్ లో చూసినా, సోషల్ మీడియా చూసినా ఒకరి మీద ఒకరు చెప్పుకునే వారు ఉన్నారు. జాగ్రత్తగా గమనించి ప్రేమిటారా, ఈరోజు వాక్యం నుంచి నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అని తెలిసినప్పుడు దేవుడికి నువ్వు భయపడాలి కదా. జాగ్రత్తగా గమనించు ప్రేమిటారా, దేవుడికి నువ్వు భయపడాలి కదా. వాక్యం సెలవిస్తున్నట్టుగా జాగ్రత్తగా గమనించు ప్రేమిటారా, వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు ప్రతి ఒక్కరూ మీరు మీ సహోదరుని ద్వేషించినప్పుడు మీరు ఇంకనూ చీకటిలో ఉన్నారని మీకు వాక్యము తెలియదా? జాగ్రత్తగా గమనించు ప్రేమిటారా, తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు అని, అతని యందు అభ్యంతర కారణం ఏదీ లేదని వాక్యము సెలవిస్తుంది కదా. వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, తన సహోదరుని ద్వేషించేవాడు చీకటిలో ఉన్నాడు, చీకటిలో నడుచుకుంటున్నాడు, చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగజేసి ఉన్నది. కాబట్టి అతను ఎక్కడికి వెళుతున్నాడో, ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదని వాక్యము సెలవిస్తుంది కదా. ఈ వాక్యము దేవుడు చెప్పిన వాక్యమే కదా. వాక్యమే దేవుడు, దేవుడి వాక్యము అని నీకు తెలిసినప్పుడు మరి నువ్వెందుకు నీ సహోదరులను ద్వేషిస్తున్నావు? నీ సహోదరులతో నువ్వెందుకు సమాధానం ఉండటం లేదు? జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ప్రార్థన చేస్తే సరిపోదు, వాక్యాలు చెప్తే సరిపోదు, సేవకులుగా ఉంటే సరిపోదు, విశ్వాసులుగా ఉంటే సరిపోదు, క్రైస్తవులు చెప్పుకుంటే సరిపోదు, మేము దేవుని యొక్క శిష్యులు అని చెప్పుకుంటే సరిపోదు, మేము దేవునితో సహవాసం చేస్తున్నామని చెప్పుకుంటే సరిపోదు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, నీ తోటి సహోదరులతో నువ్వు సమాధానంగా ఉన్నావా? నీ సహోదరుడిని, నీ తోటి సహోదరుని నువ్వు చూచి ప్రేమించగలుగుతున్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, దేవుడు అంటే నీకు భయం ఉందా? దేవుడు అంటే నీకు భయం ఉన్నప్పుడు దేవుడు వాక్యము కూడా నువ్వు భయపడాలి కదా. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఈ సృష్టిలో దేవునికి ప్రతిదీ భయపడుతుంది. దేవుని వాక్కుకు దెయ్యాలు కూడా వణుకుతున్నాయి. కానీ మానవుడు మాత్రము దేవుడు అంటే భయం లేకుండా ఉన్నాడు, దేవుని మాటలంటే భయం లేకుండా ఉన్నాడు. కేవలము ఆత్మానుసారంగా వాక్యానుసారంగా జీవించేవారు మాత్రమే దేవునికి ఇష్టలుగా దేవుని యొక్క వాక్కుకు లోబడి జీవిస్తున్నారు. ఈరోజు వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, మీరు అవిశ్వాసులతో సాంగత్యం చేయకూడదు. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము, వెలుగులకు చీకటికి ఏమి పొత్తు అని వాక్యము నీకు తెలిసినప్పుడు, ఆ వాక్యం చెప్పింది దేవుడని నీకు తెలిసినప్పుడు, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అని నీకు తెలిసినప్పుడు ఈ లోకంతో నువ్వు ఎందుకు సహవాసం చేస్తున్నావు?
ఈ లోకంతో నువ్వు ఎందుకు సావాసం చేస్తున్నావు? ఈ లోకంతో సావాసం చేసే వారందరూ దేవునికి శత్రువులని నీకు వాక్యం తెలిసినప్పుడు ఈ లోకంతో నువ్వు ఎందుకు సావాసం చేస్తున్నావు? ఒక దేవుని బిడ్డ నువ్వు చెప్పుకుంటూ ఇంకా నువ్వు శరీరాశ, నేత్రాశ, జీవ డబ్బాల లోకాశలతో నువ్వు ఉంటున్నట్లయితే నువ్వు దేవునికి భయపడటం లేదు కదా, దేవుని యొక్క వాక్కుకు నువ్వు లోబడటం లేదు కదా. ఆత్మ పరిశీలన చేసుకుంటున్నావా? జ్ఞాపకం చేసుకో. వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, హృదయ శుద్ధి కలిగిన వారు దేవుని చూచుదురు అన్న వాక్యం నీకు తెలిసినప్పుడు, ఆ వాక్యం పలికింది దేవుడని నీకు తెలిసినప్పుడు, మరి నువ్వెందుకు నీ హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవటం లేదు? ఎందుకు నీ హృదయాన్ని శుద్ధిపరచుకోవటం లేదు? ఎందుకు నీ జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవటం లేదు? వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, అందరితోనూ సమాధానముగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది కదా. అందరితోనూ సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండేందుకు ప్రయత్నించండి. పరిశుద్ధత లేకుండా ఎవడనో ప్రభువును చూడడని హెబ్రీ పత్రికలో మనం చూస్తున్నాం కదా. ఈరోజు వాక్యం ఉంటుంది, నీవు దేవుడు వాక్యం నీకు తెలుసు, వాక్యమే దేవుడు నీకు తెలుసు. దేవుడికి నువ్వు భయపడుతున్నావా? దేవుడు సెలవిచ్చిన మాట అయిన వాక్యం అయిన వాక్యం నువ్వు భయపడుతున్నావా? ఆత్మ పరిశీలన చేసుకో. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, సాతాను ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం గమనించినట్లయితే దేవుని వాక్యమునకు విరుద్ధంగా ప్రజలను నడిపిస్తుంది. అట్టి మార్గంలో నడిచే వారందరూ శరీర సంబంధమైన వారు, సాతాను సంబంధమైన వారందరూ. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, సాతాను నీకు తెలిసిన వాక్యమును నువ్వు దేవుడంటే భయపడకుండా నిన్ను చేస్తుంది. కారణం ఏంటంటే, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, నీకు వెంటనే శిక్ష పడటం లేదు కాబట్టి. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, శిక్ష నీకు వెంటనే పడట్లేదు కాబట్టి, దేవుడు వెంటనే తీర్పు తీర్చడం లేదు కాబట్టి, నీకు వాక్యం అన్నా, దేవుడన్నా, దేవుడు మాట అన్నా, దేవుని చేత పిలువబడి ఏర్పరచబడి అభిషేకించబడి వాడబడుతున్న సేవకుడన్నా నీకు విలువ లేదు, లెక్క లేదు. నేను స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండవలెను. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పాలని వాక్యం సెలవిస్తుంది కదా. నీ నోటిని బట్టి నీతిమంతుడు అని తీర్పును పొందుదువు, నీ నోటి మాటలు బట్టి అపరాధి అని తీర్పు పొందుతున్న వాక్యము నీకు తెలిసినప్పుడు మరి నువ్వెందుకు అనవసరంగా వ్యర్థమైన మాటలు పలుకుతున్నావు? నీ నోటితో ఎందుకు అపవిత్రమైన మాటలు పలుకుతున్నావు? నీ నోటితో ఎందుకు బూతులాడుతున్నావు? నీ నోటితో ఎందుకు సరస్వతంతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు? నీ నోటితో ఎందుకు దొంగ అర్థాలతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు? జాగ్రత్తగా గమనించండి. ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నిజంగా నీకు దేవుడు అంటే భయమేనా? దేవుడు అంటే నీకు భయము భక్తి ఉందా? దేవుడు అంటే భయం ఉన్నప్పుడు మరి వాక్యానికి నువ్వు లోబడాలి కదా. ఆ వాక్యము దేవుడు, వాక్యమే దేవుడు, దేవుడు వాక్యం అని నీకు తెలిసినప్పుడు, ఆ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు భయపడుతున్నావా? వాక్యం వింటున్నప్పుడు భయపడుతున్నావా? ఏనాడైనా ఆత్మ పరిశీలన చేసుకున్నావా? నేను దేవునికి లోబడి జీవిస్తున్నానా? దేవునికి విరోధంగా జీవిస్తున్నానా? నా బ్రతుకు వాక్యానుసారంగా ఆత్మానుసారంగా ఉన్నదా? వాక్యమే దేవుడు, దేవుడు వాక్యం అని తెలిసినప్పుడు, సేవకుడు ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు నా జీవితాన్ని నేను సరి చేసుకోలేకపోతున్నానని ఏనాడైనా నువ్వు ఆత్మ పరిశీలన చేసుకున్నావా? అందుకనే దేవుడికి ఎటువంటి వారు కావాలి అంటే జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, ఎవడు దీనుడై నలిగిన హృదయంతో దేవుని యొక్క మాట వింటున్నాడో, వణుకుతున్నాడో, దేవుని యొక్క మాట వింటూ వణుకుతున్నాడో అటువంటి వారి పైన దేవుడు దృష్టి పెట్టి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, దేవుని మాట ఎవరైతే వింటున్నారో, వినయంతో వింటున్నారో, ఆ మాటకు లోబడుతున్నారో, ఆ మాట ప్రకారం నడుచుకుంటున్నారో అట్టి వారి పైన దేవుడు దృష్టి పెట్టాడు. అట్టి విధంగా సేవ చేసే వారి పైన దేవుడు దృష్టి పెట్టాడు. అట్టి విధంగా సాక్ష్యం చెప్పే వారి పైన దేవుడు దృష్టి పెట్టాడు. అట్టి విధంగా పరిచర్య చేసే వారి పైన దేవుడు దృష్టి పెట్టాడు. దేవుడు ఈ రోజు ఎవరు కావాలని కోరుకుంటున్నాడో తెలుసా? ఎవరు దీనత్వంతో కలిగి నలిగిన హృదయం కలిగి దేవుని యొక్క మాటకు లోబడుతూ దేవుడు తెలియపరిచిన మాటను వింటూ దీనత్వంతో నమ్మకముగా వినయంతో దేవుడు చెప్పినట్టు చేసేవారిని దేవుడు కావాలని కోరుకుంటున్నాడు. ఈరోజు నీకు ఆ భయం ఉందా? ఓ ప్రియమైన సేవకుడ, సేవకురాలా, ఓ ప్రియమైన విశ్వాసి, ప్రియమైన క్రైస్తవుడా, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఇచ్చిన నీవు దేవునికి నువ్వు భయపడుతున్నావా? దేవుని మాటకు నువ్వు భయపడుతున్నావా? దేవుని మాటకు నువ్వు లోబడుతున్నావా? నీ జీవన విధానంలో ఏమైనా దీనత్వం ఉందా? దేవునికి భయపడేది లేదు, దేవుని మాటకు భయపడేది లేదు. దేవుని చేత పిలవబడి, ఏర్పరచబడి, అభిషేకించబడి ఉన్న వాక్యాన్ని, సత్య వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఆత్మతో నింపబడి చెప్పుచున్న సేవకులకు భయపడేది లేదు.
వ్యభిచరించవద్దు అన్న వాక్యం నీకు తెలిసినప్పుడు, ఆ పలికిన వాక్యం దేవుడే అని నీకు తెలిసినప్పుడు మరి నువ్వెందుకు వ్యభిచరిస్తున్నావు? ఇలా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి మాట దేవుడు పలికిందే వాక్యమే దేవుడు, దేవుడు వాక్యము. ఎన్నోసార్లు నువ్వు వాక్యం విని ఉంటావు, ఎన్నోసార్లు నువ్వు వాక్యం చదివి ఉంటావు. ఏ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడో నీకు తెలియటం లేదా? నీ మనస్సాక్షి నిన్ను గద్దించడం లేదా? ఆత్మ, దేవుడు ఆత్మ నీతో మాట్లాడటం లేదా? ఎందుకు దేవుని వాక్కుకు, దేవుని మాటకు, దేవునికి నువ్వు లోబడటం లేదు? దేవుడికి కావాల్సింది దేవుని మాటకు విలువిచ్చి, గౌరవించి, లోబడుతూ, వినయంతో, విధేయతతో మాట వింటూ, దేవునికి భయపడుతూ, దేవుని చిత్తమును నెరవేర్చే వారిని, అట్టి వారి పైన దేవుడు తన దృష్టి పెడుతున్నాడు. ఈరోజు నువ్వు ఎంత పరిచయం చేసినా, ఈరోజు నువ్వు ఎంత వాక్యం చదువుతున్నా, ఈరోజు నువ్వు ఎంత సాక్ష్యం చెప్పినా, ఈరోజు నువ్వు ఎంత పరిచయం చేసినా, దేవుడు పేరట నువ్వు ఏమేమి ఎన్నెన్ని చేసినా దేవుడు దృష్టి నీపై లేదు. ఎందుకు తెలుసా? నీలో దేవుడు అంటే భయం లేదు, వాక్యం అంటే భయం లేదు. కాబట్టి నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు, వాక్యానికి తగ్గట్టుగా నువ్వు జీవించడం లేదు. నీ మాటలు చెప్పే సాతాను నిన్ను మోసపరుస్తుంది. పాపం చేసేవారందరూ బ్రతుకుతున్నారు. సర్పము హవ్వతో ప్రారంభంలోనే మోసం చేసింది. ఇది నిజమా? మీరు చావనే చావరు. తన కుయుక్తి మాటలతో హవ్వను మోసం చేసింది. ఈరోజు నీకు ఆత్మీయ మనోనేత్రములు వెలిగింపబడలేదు కాబట్టి, ఆత్మ జ్ఞానము వాక్య జ్ఞానం నీకు లేదు కాబట్టి, నా జనులు జ్ఞానం లేకపోవడం వల్ల నశించిపోతున్నాను హోషేయ భక్తుడు సెలవిచ్చినట్లుగా ఈనాడు అనేక మంది నశించిపోతున్నారు. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందరని రోమాపత్రికలో మనం చూస్తున్నాం కదా. ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల మీరు జీవించుతారని వాక్యము తెలిసినప్పుడు మరి నువ్వు దేవుని యొక్క ఆత్మ చేత నీలో సాతాను కలిగజేసిన అపవిత్రమైన ఆలోచన, నిన్ను శోధిస్తున్న ప్రతి విధమైన పాపాన్ని, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, లోకాశలన్నిటినీ నువ్వెందుకు జయించడం లేదు?
ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని బిడ్డలు, దేవునికి కావలసిన వారు, నిజమైన క్రైస్తవులు దేవుని వెలుగులో నడుచుకున్నట్లుగా నడుచుకుంటారు. వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవిస్తూ సాతాను సాతాను రాజ్యంలో వారు జయిస్తూ, మరణమును జయిస్తూ, పాపాన్ని జయిస్తూ, సమస్తమును జయిస్తూ, దేవుని ఆత్మ ద్వారా వారి జీవితంలో ఉన్న ప్రతి విధమైన శోధనను జయిస్తూ, రెండవ మరణమును కూడా జయిస్తూ దేవుని రాజ్యంలో దేవునితో పాటు జీవించుతారు. ఈరోజు నీ యొక్క ఆత్మస్థితి ఎలా ఉంది? దేవుడు అంటే భయమేనా? దేవుని వాక్యం అంటే భయమేనా? తీర్పు ఆలస్యం అవుతుంది కాబట్టి, నువ్వు చేసిన పాపానికి వెంటనే శిక్ష పడటం లేదు కాబట్టి నీకు దేవుడు అంటే భయం పోయింది, వాక్యం అంటే భయం పోయింది. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకా సజీవుడిగా ఉన్నావు అంటే దేవుడు నీకు కృపనిచ్చాడు. నువ్వు చేసిన పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టి నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారని మీరు మీ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుని క్రీస్తు యేసు యొక్క రక్తంలో మీరు కడగబడి పరిశుద్ధపరచబడి నీటి బాప్తిస అనుభవంలో, ఆత్మ బాప్తిస అనుభవంలో, వాక్యానుసారంగా ఆత్మానుసారమైన జీవన విధానము, ఆత్మ నింపుదల, ఆత్మ నడిపింపుతో కూడిన జీవన విధానంలో మీరు ఉంటూ మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, మీ జీవితంలో సాతాను శత్రువు మీకు విరోధంగా రూపింపబడిన సమస్త వాటిని మీరు దేవుని ఆత్మ ద్వారా జయిస్తూ దేవుని కొరకు ఇష్టమైన పాత్రగా నిలబడాలని, వాడబడాలని ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు.